Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి మనము థర్టీ ల్యాక్స్ నుంచి ఫార్టీ ల్యాక్స్ రూపీస్ సేవింగ్స్ అనేవి చేసుకోవాలనుకున్నప్పుడు మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నది అయితే చూద్దాము. దీనికోసం మనము నెలకి వచ్చేసి ఓ ఎక్కువ పొదుపు చేయలేకపోయినా ఒక పదివేల రూపాయలు అట్లీస్ట్ మనం ఒక పదివేల రూపాయలు పొదుపు చేసినా కూడా మనము నలభై లక్షల రూపాయల వరకు పొదుపు చేసుకోవచ్చు. అది ఎట్లాగా అన్నదైతే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే కనుక అప్పుడైతే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మామూలుగా మనము ఏంటంటే కనుక అసలు మనం ఫార్టీ ల్యాక్స్ వరకు సేవింగ్స్ చేసుకోవాలంటే మనము అసలు ఎన్ని ఇయర్స్ ప్లాన్ చేసుకుంటే ఎంత చేసుకోవాల్సి వస్తుంది సేవింగ్స్ అనేది చూద్దాం. అంటే మనం ఏ స్కీము తీసుకోకుండా ఏమి చేయకుండా అట్లా అలా చూసుకున్నట్టయితే కనుక టెన్ ఇయర్స్లో మనము ఒక త్రీ ల్యాక్స్ రూపీస్ వరకు సేవింగ్స్ చేసుకోగలిగితే అప్పుడు మనము ఏదైతే మనం అమౌంట్ థర్టీ ల్యాక్స్ ఉందో అది చేసుకోగలుగుతాం. అదే కనుక మనం ఫిఫ్టీన్ ఇయర్స్ కనుక తీసుకున్నట్టయితే కనుక అప్పుడు వచ్చేసి మనం సంవత్సరానికి రెండు లక్షలు చేసుకోవాలి, నెలకు వచ్చేసి పదహారు వేల ఏడు వందల రూపాయల వరకు చేసుకోవాల్సి ఉంటుంది. అదే కనుక మనము ఇరవై సంవత్సరాలు టైం పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు సేవింగ్స్ చేసుకునేది కూడా తగ్గిద్ది కదా అని చెప్పి అప్పుడు సంవత్సరానికి మనకి లక్ష యాభై వేల రూపాయల వరకు పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. నెలకు వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనం మూడు విధాలుగా ఈ పొదుపుని చేసుకోవచ్చు. అది ఎట్లా చూద్దాం. మనము ఒకవేళ పొదుపు చేసుకునేది పద్ధతి ఏదైతే ఉందో అది మనం చిట్స్ రూపంలో పొదుపు చేసుకున్నామే అనుకోండి, అప్పుడు ఏంటంటే కనుక మనం నెలకి ఒక పాతిక వేల రూపాయల వరకు పొదుపు చేసుకోగలము అనుకుంటే ఇలా చిట్స్ రూపంలో కనుక చేసుకోవాలి అని డిసైడ్ అయితే కనుక మనకి ఎనిమిదిన్నర సంవత్సరాల్లో నలభై లక్షలు చేసుకోవచ్చు. అది ఎట్లా అంటే కనుక మనము త్రీ ల్యాక్స్ చీటీ అనేది వేసుకున్నాం అనుకోండి, పది నెలల్లో పది పది నెలలకి అని చెప్పి టైం పెట్టుకొని అప్పుడు మనము ఈ ప ఈ ఎనిమిదిన్నర సంవత్సరాల్లో మనము ఎన్నిసార్లు వేసుకోవచ్చు? పదిసార్లు మూడు లక్షల రూపాయల చీటీ అనేది వేసుకోవచ్చు. పదిసార్లు మూడు లక్షల రూపాయల చీటీ మనం వేసుకోగలిగినప్పుడు మనకి ఆ అమౌంట్ ఎంత అవుతుంది? ముప్పై లక్షల రూపాయలు అవుతుంది. అంటే మనం చీటీ అందినప్పుడు మనకి కొద్దిగా అమౌంట్ తక్కువ వచ్చినా పాడుకున్నప్పుడు దాన్ని రౌండ్ ఫిగర్గా చేసుకుంటే అలా చూసుకున్నా సరే ఈ పది సార్లకి ముప్పై లక్షల రూపాయలు అయితే అవుతుంది. అట్లాగా మనము ఏంటంటే నలభై లక్షల రూపాయల వరకు చేసుకోవాలనుకున్నప్పుడు దాన్ని ఏం చేయాలంటే ఆ అమౌంట్ని మనం ముట్టుకోకుండా ఫస్ట్ మనకి చీటీ అందగానే ఆ చీటీని మనము మూడు లక్షల రూపాయల చీటీ మనకు అందగానే ఆ చీటీని మనము ఎఫ్డి కనుక మనం చేసుకున్నట్టయితే, ఎఫ్డి కనుక చేసుకుంటే అది ఏమవుతుంది అంటే కేవీపీ అంటే కిసాన్ వికాస్ పత్ర, అది పోస్ట్ ఆఫీస్లో ఉంటుంది. మనం మూడు లక్షలు వేస్తే మళ్ళీ దానికి అమౌంట్ మనం ఎంత వేస్తామో అంతకు డబల్ అవుతుంది. అట్లాగా మనం మూడు లక్షలు వేస్తాం కదా, మనకి మూడు లక్షలు మూడు లక్షలు వస్తుంది ఇంట్రెస్ట్తో కలిపి, అప్పుడు ఆరు లక్షల రూపాయలు అయితే అవుతుంది. అట్లాగా మనం ఫస్ట్ టైం వేసింది దానికి అవకాశం ఉంటుంది, టైం ఉంటుంది కాబట్టి అట్లాగా ఆరు లక్షల రూపాయలకి అలా అవుతుంది. తర్వాత రెండోసారి వేసుకుంటాం కదా, అది కూడా మళ్ళీ మనకి ఏదైతే మనం ఫస్ట్ టైం వేసిన ఎఫ్డి ఉందో ఆ టైంకి అందేలా పెట్టుకొని వేసుకోండి. అప్పుడు మనకి అన్ని రౌండ్ ఫిగర్గా ఒకేసారి అమౌంట్ అనేది అందుతుంది. అట్లా వేసుకున్నప్పుడు సెకండ్ టైం వేసుకున్నది ఏంటంటే కొద్దిగా టైం తక్కువ పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఏమవుతుంది, నాలుగు లక్షల యాభై నాలుగు వేల రూపాయల వరకు వస్తుంది. అలాగే థర్డ్ టైం వేసుకున్నప్పుడు ఇంకా కొద్దిగా టైం తగ్గుతుంది. టైం తగ్గే కొలది మనకి ఏమవుతుంది, మనకి ఇంట్రెస్ట్తో కలిపి వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో అది తగ్గుతుంది. అట్లాగా మొత్తం కలిపి ఈ పది నెలలకి మన ఈ పదిసార్లు మనం వేసుకున్న చీటీని ఇట్లాగా మనము అందుకున్నప్పుడు మనం వాటిని వాడుకోకుండా అట్లా ఎఫ్డి చేస్తూ ఉంటా మనకి మొత్తం కలిపి ఓవరాల్గా నలభై ఒక్క లక్ష పదిహేడు వేల రూపాయల వరకు అయితే అవుతుంది. మనం చేసుకునేది పాతిక వేలే కదా, మనం మూడు లక్షల చీటీ వేసుకుంటే పది నెలలకి అప్పుడు మనకు వచ్చేది ముప్పై వేల రూపాయల వరకు కట్టాల్సి ఉంటుంది కదా అని మీకు డౌట్ రావచ్చు. లేదండి, మనం పాడుకున్న పాట అన్నది ఉంటుంది కాబట్టి ఫ్రెండ్లీ చిట్లో ఆ పాట పోను మిగతా ఏం కట్టుబడి అన్నది మనకి వస్తుంది కాబట్టి సో అక్కడ ఇక్కడ ఏమవుతుంది మనకి ఇంచుమించు ముప్పై ఇరవై ఐదు ఇరవై ఆరు అట్లా వస్తుంది. ఖచ్చితంగా మనకు ముప్పై వేలు అన్నది కట్టుబడి అనేది రాదు. సో అందుకనే ఇట్లాగా మూడు లక్షల రూపాయల చీటీ అనేది వేసుకోవచ్చు. దీన్ని మనము కంటిన్యూగా ఒక పది మనం చేయలేకపోతున్నాము అనుకోండి, మధ్యలో ఒక ఐదారు సంవత్సరాలకి మనం వదిలేసామే అనుకోండి, అయినా సరే మనము దీన్ని అమౌంట్ని దగ్గర దగ్గర మనము ఏంటంటే ముప్పై లక్షల రూపాయల వరకు చేసుకోవచ్చు. కానీ ఏంటంటే మనము అమౌంట్ అందినప్పుడు ఆ అమౌంట్ని మన అవసరాలకి వాడుకోకుండా ఇట్లా చేసుకుంటే కనుక మనం సేవింగ్స్ అనేవి చేసుకోవచ్చు ఎక్కువ. అది కనుక మనకి నిజంగా ఏమైనా ఇలాంటి చీటీ వేసినప్పుడు ఏమైనా లోన్స్ కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయనుకోండి, ఫస్ట్ వాటిని క్లియర్ క్లియర్ చేసేసుకొని తర్వాత సేవింగ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ వాటికి అనవసరంగా వడ్డీ అది అంతా కూడా మనకి వేస్ట్ అవుతుంది కాబట్టి. సో మనము ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే కనుక ఎనిమిదిన్నర సంవత్సరాల్లో మనకి ఏంటంటే నలభై లక్షల రూపాయల వరకు మనం దగ్గర దగ్గర నలభై రెండు లక్షల రూపాయల వరకు సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. మనం ఇది ఒక పద్ధతి. చిట్స్ రూపంలో సేవింగ్స్ చేసుకున్నప్పుడు ఒక నెలకి ఒక ఇరవై ఐదు వేల రూపాయల వరకు సేవింగ్స్ చేసుకున్నప్పుడు ఈ పద్ధతి ఫాలో అవుతే బాగుంటుంది. అలా కాదు, మనము మనము నెలకి ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు మనం సేవింగ్స్ చేసుకోలేము. మనం వచ్చేసి మనం పన్నెండు వేలు లేదా పదమూడు వేలు ఆ లోపే మనం సేవింగ్స్ చేసుకోగలుగుతాం. అలాంటప్పుడు మనము మనం ల్యాక్స్లో చేసుకోవాలంటే ఎలా అంటే కనుక ఈ పీపీఎఫ్లో జాయిన్ అయ్యామనుకోండి. పీపీఎఫ్ అంటే ఏంటంటే కనుక మనకి ఇది బ్యాంక్స్లో ఉంటుంది, పోస్ట్ ఆఫీస్లో ఉంటుంది. నెల నెల మనకి ఎలా అయితే సేవింగ్స్ చేసుకుంటున్నామో అట్లా చేసుకోవడమే. ఇది మనము ఏంటంటే ఎక్కడైనా సరే సెవెన్ పాయింట్ వన్ వరకు ఇంట్రెస్ట్ అయితే దీంట్లో ఉంటుంది. నెల నెల మనము పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు కట్టుకోవచ్చు, అంతకు మించి కట్టడానికి అయితే ఉండదు. అట్లా సంవత్సరానికి చూసుకుంటే ఒక లక్ష యాభై వేల రూపాయల వరకు కట్టుకోవాల్సి ఉంటుంది. అట్లాగా మనకి ఈ పదిహేను సంవత్సరాలు పూర్తి అయిపోయేసరికి మనం కట్టిన అమౌంట్ వచ్చేసి ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలు అవుతుంది. అట్లాగే మనకి దీనికి వచ్చే ఇంట్రెస్ట్ వచ్చేసి పద్దెనిమిది లక్షల పద్దెనిమిది వేల రెండు వందల తొమ్మిది రూపాయలు. మొత్తం కలిపి మనకి నలభై లక్షల అరవై ఎనిమిది వేల రెండు వందల తొమ్మిది రూపాయలు అయితే వస్తుంది మెచ్యూరిటీ తర్వాత. అది తర్వాత మనము ఇంతే చేసుకోగలుగుతాము. మనకి పీపీఎఫ్ మనకి పీపీఎఫ్ కానీ చిట్స్లో కానీ ఏంటంటే రిస్క్ బెనిఫిట్స్ ఏమీ ఉండవు కదా. అట్లాంటప్పుడు మనం ఏం ఎంచుకోవచ్చు అంటే ఎల్ఐసి ఎండోమెంట్ పాలసీస్ చాలా ఉంటాయి. అందులో మీకు నచ్చిన పాలసీ ఏదైనా ఎంచుకొని మనం ట్వంటీ ల్యాక్స్ రూపీస్ ఆ పాలసీకి తీసుకొని అది పదిహేను సంవత్సరాల టైం పీరియడ్ పెట్టుకొని అప్పుడు అలా తీసుకున్నా కూడా మనకి నెలకి వచ్చేసి పన్నెండు వేల రూపాయల లోపే వస్తుంది. సంవత్సరానికి వచ్చేసి లక్ష యాభై లక్ష యాభై ఐదు అలాగా మనకి ప్రీమియం అనేది పడవచ్చు కట్టడానికి. ఆ తర్వాత మనకి మెచ్యూరిటీ తర్వాత దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది నుంచి నలభై లక్షల రూపాయల వరకు మనకి వస్తుంది. దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటి, ఆ పై రెండింటిలో చిట్స్లో కానీ పీపీఎఫ్లో లేని అడ్వాంటేజ్ అనుకుంటే కనుక దీంట్లో మనకి రిస్క్ బెనిఫిట్స్తో పాటు మనకి వెల్త్ కూడా గ్రో అవుతుందన్నమాట. అది సో మనకి ఈ పద్ధతిలో ఏ పద్ధతి వీలవుతే ఆ పద్ధతి ఫాలో అయ్యి మనము ఈ ఫార్టీ ల్యాక్స్ ఏదైతే సేవింగ్స్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ సేవింగ్స్ని ఈజీగా చేసుకోవచ్చు. అయితే నెలకి మనం పది పన్నెండు వేల రూపాయలు పొదుపు చేసుకున్నప్పుడు కూడా మనం ఫార్టీ ల్యాక్స్ సేవింగ్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా మనం సేవింగ్స్ మొదలుపెట్టిన తర్వాత మనకి మనకి ఏంటంటే కనుక ఇలా మెచ్యూరిటీ తర్వాత ఇలాగ ఒకేసారి మనకి నలభై లక్షల రూపాయల వరకు మనకి రావడం వల్ల ఆ అమౌంట్ని మనము కొద్దిగా ఏదైనా ప్రాపర్టీ కొనడానికి వాటికి యూజ్ చేసుకోవచ్చు. ల్యాండే కానీ హౌసే కానీ ఎలాంటివి అయినా కొనుక్కోవడానికి యూజ్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మనం తక్కువ పొదుపు చేసినా కూడా ఎక్కువ మొత్తం చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం తెలివితోనే ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.